బైబిల్ రాజులలో రాజ్య విభజన జరగకముందు నలభై సంవత్సరాలు పరిపాలించినటువంటి దావీదు మహారాజు. దావీదు అనగా ప్రియుడు అని అర్థము. సౌలు దేవుని చిత్తం నెరవేర్చకపోవటం చూసి దేవుడు అతన్ని తృణీకరించి తన చిత్తమును నెరవేర్చగలిగిన దావీదును కోరుకొనెను. దావీదు యెష్షయి యొక్క కనిష్ట కుమారుడు. ఇతను ఒక గొర్రెల కాపరి. దేవుడు సమూయేలును పిలిచి ఇశ్రాయేలీయుల మీద రాజుగా ఉండుటకు అతన్ని అభిషేకించమని పంపెను. సమూయేలు యెష్షయి ఇంటికి వెళ్ళగా అతడు ఎలియాబును చూచి నిజముగా యెహోవా అభిషేకింపబడవాడతడే అనుకొనెను. యెహోవా అతని రూపును ఎత్తును లక్ష్యపెట్టకము, మనుషులు లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు అని చెప్పి అతని ఏడుగురు కుమారులను కోరుకొనలేదనెను. చివరగా గొర్రెలను కాయుచున్న దావీదును పిలవ పంపించగా, నేను కోరుకున్నవాడితడే, నీవు లేచి వానిని అభిషేకించమని దేవుడు చెప్పగా సమూయేలు ఆ రీతిగా చేసెను. ఈ చిన్న దావీదు చిన్న వయసులో నుండి బహుశ్రేష్టమైన బుద్ధి కలవాడై దేవుని నామమును మహిమపరచినట్లుగా జీవిస్తూ ఆరు మూల జానెడు ఎత్తుగల గొల్యాతును యెహోవా నామములో ఒక్క దెబ్బతో పడగొట్టెను. తద్వారా అతను రాజైన సౌలు అల్లుడయ్యెను. అంతేకాక ముందుగానే రాజుగా ఉండుటకు సమూయేలు చేత అభిషేకింపబడెను. అయినను సౌలు అతని మీద విషపు చూపు నిలిపి దావీదుని చంపుటకు ప్రయత్నిస్తున్నప్పుడు అతడు ప్రాణము గుప్పెట్లో పెట్టుకుని పారిపోయి కొండల్లో గుహల్లో దాక్కుకొనవలసి వచ్చినను అన్ని పరిస్థితుల్లోనూ దేవుని స్తుతించెను. ఒక తోడేలు గొర్రెను తరిమినట్టు సౌలు తనను తరుముచున్నను అతనిపై ద్వేషభావం రానివ్వకుండా తన మనసును కాపాడుకొనెను. సౌలు అతని చేతికి దొరికినను అతనికి హాని చేయక విడిచిపెట్టెను. అంతేకాక అతని అంగీని కోసినందుకు దుఃఖపడెను. సౌలుపై తిరగబడి అతన్ని అంతం చేయుటకు అవకాశమున్నను నేను చచ్చిన కుక్కను కదా, మిన్నలిని కదా అని తన్ను తాను తగ్గించుకొనెను. దావీదు ఇంచుమించు ఇరవై సంవత్సరములు అడవులలో గుహలలో తలదాచుకొనెను. తన హృదయమును మనసాక్షిని శుద్ధిగా కాపాడుకొనుచుండెను. ఎంతో కాలం దేవుడు అతన్ని శోధించి బలపరిచి సిద్ధపరిచిన తర్వాతనే సింహాసనం ఇచ్చెను. దావీదు దేవుని చేత హెచ్చింపబడి సౌలు మరణం తర్వాత రాజై చుట్టుపక్కల ఉన్న శత్రువులందరినీ జయించెను. దేవుని చేత దీవించబడిన వాడై స్థిరపరచబడెను. ఒకసారి రాజులు యుద్ధమునకు పోవుచుండగా యుద్ధమునకు వెళ్ళక దురభిమానంతో సోమరితనంతో నిద్ర నుండి లేచి మిద్దెపై తిరుగాడుచు స్నేహ స్నానం చేయుచున్న పొరుగువాని భార్య అయిన బత్షెబను చూచి ఇచ్చకు చోటిచ్చి హీనాతి హీనమైన పాపమునకు గురి అయ్యెను. వ్యభిచరింపకూడదు అన్న ఆజ్ఞను మీరిన దావీదు నరహత్య చేయకూడదు అన్న ఆజ్ఞను కూడా మీరుటకు వెనుకాడక బత్షెబ భర్త అయిన ఊరియాను చంపించెను. దావీదుపై కృప చూపించిన దేవుడు నాతాను పంపి దావీదు పాపమును ఖండించెను. అప్పుడు దావీదు లోతుగా పశ్చాత్తాపడి కన్నీటితో తన పాపములను ఒప్పుకొనెను.
దావీదు పాపము క్షమించబడెను, కానీ అతడు దాని ప్రతిఫలం పొందవలసి వచ్చెను. రక్షించబడిన తరువాత మనం పాపం చేసిన యెడల పశ్చాత్తాపపడినచో క్షమాపణ పొందుదము, కానీ దాని ప్రతిఫలము అనుభవింపక తప్పదు. దేవుని మందిరము కట్టవలనని ఎంతో అభిలాష కలిగి ఉండెను. కానీ రక్తం చిందించిన నీ చేతులతో నా ఆలయం కట్టుట చేత కాదు అని ప్రభువు చెప్పెను. నేను నీ సంతతిని స్థిరపరిచినప్పుడు నీ కుమారుడైన సొలొమోను నాకు మందిరము కట్టించును అని చెప్పినప్పటికీ దావీదు బహుగా ప్రయాసపడి మందిరము కొరకు బంగారము, వెండి, ఇత్తడి, ఇనుము, పలు విధములకు వెలగల రాళ్ళు, రత్నములు సిద్ధపరచెను. తాను దేవుని మందిరమునకు పోగేసింది కాక దేవుని మందిరంపై అతనికి ఉన్న మక్కువ చేత తన సొంత బంగారమును వెండిని కూడా ఇచ్చెను. అతడు శత్రువులను జయించి మందసపు పెట్టెను యెరూషలేమునకు చేర్చినప్పుడు ఆనందంతో నాట్యమాడెను. తన జీవితకాలమంతా విరిగి నలిగిన హృదయాన్ని కాపాడుకుంటూ ఆయన ఆలయంలో ఉండుటకు, ఆయన ప్రసన్నతను చూచి ఆయన్ను ఆరాధించుటకు ఇష్టపడను. నా ప్రాణమా, నీవేళ కృంగియున్నావు? నాలో నీవేళ తొందరపడి ఉన్నావు? దేవుని యందు నిరీక్షణించుము. ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయన్ను స్తుతించెదను అని నమస్కరించి ప్రార్థించెను.